అటువంటి మహానుభావుడు క్రమంగా ఈ విధంగా ఆ ఆత్మభావం నుంచి చెదిరిపోకుండా ఉన్నాడు అలా ఉన్నప్పుడు ఒక రోజున ఏం జరిగింది అంటే ఒక రాజుగారు పల్లకిలో వెళుతున్నారు వెళుతూ ఉంటే ఆయన్ని అనేక మంది బోయీలు మోస్తూ ఉన్నారు దానికి అధికారిగా ఒకడు బోయీల వ్యవస్థను చూసేవాడు ఉంటాడు వాడు వెళుతున్నారు వెళుతూ వేగంగా నడవట్లేదు పల్లకి ఒక బోయివాడు ఏదో కారణాల వల్ల ఇవాళ రాలేదు మరొక మంచి బోయి వాడిని చూడాలి ఎవడని దొరుకుతాడేమో అని చూస్తుంటే మంచి బలిసినోళ్ళతో కూర్చున్నాడు ఆయన ఎవడు ఈ జడు ఆయన దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ పల్లకి మోయాలి వస్తావా అంటే సరే అని లేచాడు ఆయన లేచి పైగా మంచి బలంగా ఉన్నాడు యువ సంహననాంగ గోకుర ధ్వరం ఊఢం అలమితి చూడ్డానికి మంచి ఎద్దులా ఉన్నాడు మొయ్యడానికి కూడా తగ్గ శరీరంతో ఉన్నాడు అని నేను తీసుకెళ్ళి ఆ బోయిల్లో ఒకడికి పెట్టాడు సరే అది మోస్తున్నాడు ఆయన నేను మోస్తున్నాడు కానీ వాళ్ళకు ఒక లక్షణం ఉంటుందండి దేనికి ఏ శరీరాలకి హింస జరగకూడదని సంచరిస్తుంటారు సర్వభూతములు ఎందుకు పరమాత్మ ఉన్నాడు కనుక సర్వభూత కోట్ల పట్ల హింస వహించిన వాళ్ళు అందుకే చాలా జాగ్రత్తగా వెళుతున్నట్ట ఎలా వెళుతున్నాడు అంటే తోవలో ఎక్కడా కూడా దేనికి హింస జరగకుండా జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ వెళ్తున్నాడు ద్విజవరస్ చేశు మాత్రావలోకానుగతే సమాహిత పురుషగతిస్తా విషమగత స్వశిబిక దానితో అవన్నీ చూస్తూ జాగ్రత్తగా వెళ్ళడం వల్ల మిగిలిన వాళ్ళు వెడుతున్నంత వేగంగా వెళ్ళట్లేదే దానితో నెమ్మదిగా నడుస్తుంది ఆ శిబికపై ఉన్నటువంటి వాడు సింధు సవ్వీర దేశాధిపతి అయిన రహుగనుడు అనేటువంటి రాజు దానిపై కూర్చున్నాడు పల్లకిలో ఆ కూర్చున్నవాడు రథం ఎప్పుడైతే అంత నెమ్మదిగా నడుస్తున్నదో అది చూసి ఏమిటి ఇలా నడుస్తుంది అని కోపంతో ఏవిటి రా ఇలా నడుస్తుంది నడిచేట వాడు చూపించారు మేమందరం బాగానే నడుస్తున్నాం కానీ కొత్తగా ఒక ఆయన వచ్చాడండి ఆ నడక సరిగ్గా లేదు అందుకే పల్లెకి వేగం తగ్గింది అంటే ఎవడాయినా అని చూస్తున్నాడు ఏదో బలహీను ముసలివాడిని తెచ్చి పెట్టారేమో అందుకు సరిగ్గా నడవట్లేదు చూస్తే ఒళ్ళు బలిసితున్నాడు ఆయన అది చూసి ఇతడు కొత్తగా చేరి ఇతను నడవలేకపోతున్నాడా అని ఎన్నైనా తమ్ముడా అనిపించేట అహో కష్టం భ్రాతహా ఏం సోదరా ఎంత కష్టం వచ్చింది పడిందో పాపం మీరు బలంగా లేరు కదండి ముసలివాళ్ళు పాపం అంటే వెటకారం అనమాట సన్నగా ఉన్నారు అందుకు మొయ్యలేకపోతున్నారనమాట అని వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు అసలు అవయవాల్లో దృఢత్వం లేదు కదండీ ముసలి వాళ్ళ కనుక నీరసంగా ఉన్నారు కదండి అని ఇలాంటి మాట్లాడుతూ మళ్ళీ క్రమంగా కోపగించుకొని సరిగ్గా లేకపోతే శిక్షిస్తాను జాగ్రత్త నీ తాట తీస్తాను దండపాన జనతాయా యథాఅత్తే స్వాం భజిష్యసా గట్టిగా మాట వినకపోతే దండిస్తాను జాగ్రత్త అప్పుడైనా నీ బుద్ధి వస్తుంది అని అంటూ ఉంటే అప్పుడు అన్నట్ట మాట్లాడుతూ నువ్వు అన్నావే తమరికి బలం లేదు కదా తమరికి పెద్ద శరీరం లేదు కదా అన్నాం నిజమైనకు లేవు ఎందుకంటే ఆ పెద్ద శరీరం నేను కాదు ఆ బలము లావు నేను కాదు ఇంతవరకు ఎవడేది చెప్పినా మాట్లాడని వాడు ఇప్పుడు ఎందుకు మాట్లాడాడు అది రాస్త ప్రతి చోట అది గమనించుకోవాలని నిన్న కూడా కథలో అనుకున్నాం పురంజనుడు శరీరం చజించేటప్పుడు మిత్రుడిని స్మరించలేదు కనుక ఆయన హెల్ప్ చేయలేదన్నాం రెండో జన్మలో కూడా మిత్రుడు స్మరించలేదు ఆయన వచ్చాడు ఆ కథ విడిందముడి కానీ ఆ సమయంలో ఆయన పురంజరితో ఉన్నాడు ఈ సమయంలో ఆయన మలయధ్వజుడితో భక్తితో కలిసి ఉన్నాడు కనుక మరణ సమయంలో భగవాను వచ్చి జ్ఞానాన్ని ఇచ్చాడు అలాంటి రహస్యాలు ఉంటాయండి ఇందులో కూడా మరి ఈయనెందుకు మాట్లాడుంటాడు అది తెలుసుకున్నాం రాహుగారుడు గొప్ప రాజు కదా అది రాజుగారు మాట్లాడారుగా మాట్లాడండి నేను రాజు పేద అనే తేడా లేదు మరి ఎందుకు మాట్లాడాడు ఇవన్నీ తెలుసుకోవాల్సింది ఎందుకంటే ఇతడు బయలుదేరింది దేనికి అంటే బ్రహ్మజ్ఞానం కోసమని రఘుగణుడు కపిలాచార్య వద్దకు వెళదామని బయలుదేరాడు కానీ దృష్టి దేని మీద ఉంది బ్రహ్మజ్ఞానం కోసం గురువుని ఆశ్రయిస్తున్నాడు ఇది శుభ సంకల్పం దీన్ని శుభేచ్ఛ అంటారు అంటే జ్ఞానం పొందాలనే తపనతో గురువుని ఆశ్రయించాలనే బుద్ధి అందరికీ రాదండి మనం అందరం వస్తున్నాం పురాణాలు వింటున్నాం అంటే దీన్ని మళ్ళీ అంటే దేని పొందు చెప్తే గొడవలు అవుతాయి బ్రహ్మ బ్రహ్మజిజ్ఞాస వేరు ఆ తపన వేరు అలాంటి స్థితిలో అని బయలుదేరాడు ఇది జ్ఞానం కోసం కబిల్ దగ్గరికి వెళుతున్న తోబలో జరిగిన ఘటన ఇది కనుక ఇతని దృష్టి బ్రహ్మజ్ఞానం మీద ఉంది కనుకనే అనుకోకుండా ఇతడు మాట్లాడుతున్నాడు అది అతని భాగ్యం అలాంటి శుభేచ్ఛ కలిగిన వాడు బయలుదేరుతున్నప్పుడు అతను ఏ బ్రహ్మము గురించి వెడుతున్నాడో ఆ బ్రహ్మమే ఏ ఆచార్య రూపంలో అనుగ్రహిస్తుందో తెలియదు ఇక్కడ ఆచార్యుడు కూడా ఉపదేశించాలని ఉపదేశించరు యోగ్యత బట్టి ఉపదేశం ఆ బ్రహ్మవేత్త నుంచి బయటకు వస్తుందండి అది రాసి అది తెలుసుకోగలిగితే ఎందుకు మాట్లాడాడో అర్థమవుతుంది పైగా నువ్వు చెప్పింది నిజమేనైనా బరువును మోసేది భర్తుస్సమయ్యాద్యది వీరభారహ గంతుర్యది సధిగమ్య మధ్వా పీవేతి రాసౌ నవిదాం ప్రవాద నువ్వు అన్నది నిజమే నేను బలిసి లేను ముసలివాడిని కాను పైగా ఇక్కడ నడిచేది దేహం కానీ నేను కాని నువ్వు చెప్పిన లక్షణాలని దేహానికి ఉంటాయి అది అలగు నేను కాను కనుక నువ్వు నన్ను అన్నావని నేను అనుకోను అందుకని నాకు ఇవేవీ లేవు కదా పైగా ఇవన్నీ దేనికి దేహ మన సంఘాతానికే ఉంటాయి తప్ప పుట్టుకలేని వాడికి ఉండవు కానీ పుట్టుకలేని నాకు ఇవి లేవు పుట్టుట మరణించిన ధర్మం దేహానికి ఉన్నాయి అది నేను అలగు కాను కనుక నువ్వు దేహాన్ని ఉద్దేశించినట్లు అన్నట్లయితే అది నాకు కాదు నన్ను ఉద్దేశించి నువ్వు ఒక్క మాట్లాడలేదు నా స్వరూపం ఏమిటి అని దేహేన జాతీమే నసంతి దేహంతో పుట్టిన వాడికి నువ్వు చెప్పిన లక్షణాలు ఉంటాయి కానీ నాకు లేవు సస్వామ్య భావోధ్రువ ఇడ్య యత్రుచ్చేశృత్య యోగ పై ఇది ప్రభువు ఆజ్ఞాపిస్తున్నాడు ఈ సేవకుడు దీన్ని పాలిస్తాడు అనే మాట దానికి కూడా స్థిరత్వం లేదయ్యా ప్రభు అనే భావం ఒకటి దాస అనేది భావం ఒకటి ఇది ఆరోపితమే ప్రభు దాస కూడా సత్యం కాదు ఇది తెలుసుకో పైగా నన్ను జడు అని ఇత్యాదులు అన్నావు నువ్వు నిజమే నేను జడునే కావచ్చు జడుడైన వాడికి ఏది చెప్పినా వాడికి పోదు జ్ఞానైన వాడికి నువ్వేమన్నా ప్రయోజనం లేదు కనుక ఇప్పుడు ఏది మాట్లాడినా అర్థక్రియా అర్థక్రియాన్భవత శిక్షితేన స్తబ్ధ ప్రమత్త పిష్టవేష పిష్ట పిష్టపేష అంటే పిండిని మళ్ళీ పిండినట్లే పిండిని గట్టిగా కొడితే ఏమొస్తుందండి పిండే వస్తుంది కానీ పిండిని ఎంత దంచినా పిండే వచ్చినట్లు నువ్వు నాకు ఎన్ని కబుర్లు చెప్పినా వ్యర్థమే సుమా అందుకే జడుడికి చెప్పినా వ్యర్థమే చైతన్య స్వరూపుడికి మాటలే వ్యర్థం కనుక ఇది పిష్టపేష పిండిని మళ్ళీ పిండినట్లే అవుతుంది సుమా అని చెప్తూ సింధు సవ్వీర వేదపతి తత్వజిజ్ఞాసాయాం సమ్యక్ శ్రద్ధయ అధికృతాధికార ఇది విన్న వెంటనే ఒక్కసారి పల్లకి ఆపించి కిందకి దిగిపోయి పాదాల మీద పడ్డాడండి మహా